Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కోమన్ గారి సంకలనం నుండి జూన్ 2వ తారీఖు కొరకైన వాగ్దానం. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను మరియు అతడు విశ్వాసమందు బలహీనుడు కాక. రోమపత్రిక 4వ అధ్యాయం 18-19 వచనాలు. దృఢమైన విశ్వాసాన్ని పొందడం ఎలా అని ఒకసారి ఒకరు జార్జి ముల్లర్ని అడిగారు. అతడు ఇచ్చిన సమాధానం మరచిపోలేనిది. దృఢమైన విశ్వాసాన్ని నేర్చుకోవడానికి ఏకైక మార్గం గొప్ప శ్రమలను అనుభవించడమే. ఆ విశ్వాస యోధుడు జవాబు చెప్పాడు. భరించరాని శోధనల్లో స్థిరంగా నిలబడడం ద్వారానే నేను నా విశ్వాసాన్ని నేర్చుకున్నాను. ఇది నిజం. అన్ని ఆశలు విఫలమైనప్పుడే కదా దేవుని మీద నమ్మకం ఉంచే సమయం వచ్చేది. ఇప్పటి ఈ అవకాశం ఎంత మంచిదో నువ్వు గ్రహించడం లేదు. ప్రస్తుతం నువ్వు కనుక ఘోరమైన విపత్తులో ఉన్నట్టయితే అతి శక్తివంతమైన విశ్వాసం నీకు అతి దగ్గరగా ఉంది. నువ్వు సమ్మతిస్తే ఈ సమయంలోనే తన సింహాసనం మీద నీకెన్నడూ లేనంత అధికారం నీకు దక్కే పద్ధతిని దేవుడు నీకు బోధిస్తాడు. భయపడకండి, నమ్మిక మాత్రం ఉంచండి. ఒకవేళ భయమేస్తే దేవుని వైపుకు చూస్తూ నేను భయపడిన సమయంలోనే దేవా నీ మీద నమ్మకం ఉంచుతున్నాను అని చెప్పండి. వేదనల బడిలో మీరు నేర్చుకున్న విశ్వాసం కోసం దేవుడికి కృతజ్ఞతలు చెబుతారు. అంతులేని శోధనల ద్వారానే నిశ్చలమైన విశ్వాసం అలవడుతుంది. క్లిష్ట పరిస్థితుల్లోనే దేవుని అతి ప్రశస్తమైన బహుమతులు లభ్యమవుతాయి. కొందరు మనుషుల కన్నీళ్లు రక్తం నేల మీద చిందకుండా, వాళ్ళ ఆత్మలు చింతాక్రాంతం కాకుండా, ఇహలోక పరంగా గాని ఆత్మీయంగా గాని ఎప్పుడైనా ఎక్కడైనా గొప్ప సంస్కరణ గాని, మనుషులకు ప్రయోజనకరమైన పరిశోధన గాని, ఆత్మల్ని మేలుకొలిపే ఉజ్జీవం గాని కలిగిందా? లేదు. ఇలాంటి గొప్ప సంఘటనలకి మూలకర్తలైన మనుషుల శ్రమలే ఈ సంఘటనలకి పురిటి నొప్పులు. మతపరమైన మూఢాచారాలను ఎదిరించడానికి మార్టిన్ లూథర్ పడిన శ్రమలు, గడిపిన తృణీకారపు రోజులు ఇలాంటివి. దేవుని కృపా సంబంధమైన సువార్తను యూదా మతాచారాల నుండి వేరు చేయడానికి పౌలు జీవితమంతా ఒక అంతం లేని ఆక్రోశమే కదా. భారంతో కృంగిపోయిన బేల మనసా, సిలువ క్రింద చితికిన మనసా, తెలుసుకో, నీ అపార నష్టమే నీ అంతులేని లాభం. త్యాగమే నీ బ్రతుకున తరగని నిధి. ఎకరాల నిండా పూసిన పూలన్నీ కలిపితే 1-2 చుక్కల పరిమళమవుతుంది. అలలను రేపే పెను తుఫానులే జలాన్ని నిర్మలంగా ఉంచుతాయి. మధ్యాహ్నపు టెండలో కాదు, వర్షం కురిసినప్పుడే నీలాకాశంలో 7 రంగుల సొంపు వంపుగా విరిసి మెరుస్తుంది. హల్లెలూయా.